సర్వమంగళ సంప్రాప్తి కోసం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. శ్రావణ మాసం వచ్చిందంటే వరలక్ష్మి వ్రతం ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం వలన అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుందని నమ్ముతాము. అయితే ఈ వీడియోలో తేలికగా వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి తెలుపబోతున్నాను. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చిందో కూడా తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజే అన్ని ఏర్పాట్లు చేసుకొని ఉదయాన్నే లేచి చక్కగా ఇంటి ముందు నిండుగా ముగ్గులు పెట్టుకొని గడపలకి పసుపు బుదించి కుంకుమతో అలంకరించి చక్కగా తోరణాలు కట్టాలి. వాకిలి చూసే అమ్మవారి ఇంట్లో అడుగు పెడుతుంది అంటారు. అందుకే చక్కగా నిండుగా అలంకరించుకోవాలి. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజే కాదండి, ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో ఇంటి ముందు నీట్గా ఉండేటట్లుగా నిండుగా ముగ్గు ఉండేటట్లుగా చూసుకోండి. నైవేద్యాలన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత పీఠం ఏర్పాటు చేసుకోండి. నైవేద్యాలు చేస్తూ ఆ లక్ష్మీ అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అలా అలంకరించుకుంటూ ఆ తర్వాత పూజ మొదలు పెట్టుకోవాలి. ఒక పీటకి పసుపు బుదించి చక్కగా కుంకుమతో బియ్యపిండితో అలంకరించి ఒక పీటను ఉంచుకొని దాని మీద జాకెట్ ముక్క కానీ తెల్లటి టవల్ కానీ పరుచుకోవాలి. దాని మీద మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ సమర్పించి ఆ తర్వాత లక్ష్మీదేవి ఫోటోని నిలుపుకోవాలి. అలాగే అమ్మవారికి సువాసనభరితంగా ఉండే పుష్పాలంటే మహాప్రీతికరము. వరలక్ష్మి వ్రతం టైంలో మనకి జాజి పూలు వస్తూ ఉంటాయి కదా, సో జాజి పూలతో అలంకరించడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి తామర గింజల మాల సమర్పించాను. మీ దగ్గర ఏ మాల ఉన్నా సమర్పించవచ్చు. గాజుల మాల కానీ, కాయిన్స్ మాల కానీ, యాలకుల మాల, లవంగాల మాల, ఇలా ఏ మాలైనా సమర్పించవచ్చు, లేదా పుష్పాలతో అలంకరించవచ్చు. అలాగే పీఠం మీద అటు ఇటు పసుపు కుంకుమ నిండుగా పెట్టుకోండి. మన ఇంట్లో కూడా అలా నిండుగా ఉండేలాగా ప్రతిదీ కూడా, అంటే ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా పసుపు కుంకుమ నిండుగా అలం పెట్టుకోవాలి. అలాగే అమ్మవారి విగ్రహం కూడా పెట్టుకొని అలంకరించుకోవాలి. మీ దగ్గర ఏ విధంగా ఉంటే ఆ విధంగా అలంకరించుకోవచ్చు. చిన్న పీట పెట్టుకొని అలంకరించుకోవచ్చు. నేనైతే ఇక్కడ తామర పువ్వు పెట్టుకొని అలంకరించాను. ముందైతే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ కలశం ఆనవాయితీ లేదు, మేము కలశం ఎప్పుడు పెట్టము అనుకుంటే ఇప్పుడు నేను చూపించే పూజా విధానంలో కలశం లేకుండా మిగతా పూజ అంతా యథావిధిగా చేసుకోవచ్చు. కలశం కోసం ఒక వెండి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా గంధము కుంకుమతో అలంకరించి పీఠం మీద పెట్టుకోవాలి. దాంట్లో మూడు తమలపాకులు కానీ ఐదు తమలపాకులు కానీ పరుచుకొని దాని మీద ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు. మనం ఎంత అలంకరణ చేస్తే అంత తృప్తి చెందుతుంది. అందుకే వరలక్ష్మి వ్రతం రోజు ఘనంగా అలంకరిస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవికి మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తామో మనం కూడా నిండుగా అలంకరించుకొని పూజ చేయాలి. చేతికి గాజులు, చీర కట్టుకొని తలనిండా పువ్వులు పెట్టుకొని అలా పూజ చేస్తే అమ్మవారు తృప్తి చెందుతారు. చూస్తున్నారు కదా, కలశం ప్లేట్లో బియ్యం పోసి, అంటే మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ పోయొచ్చు. ఆ ప్లేట్లో బియ్యం పోసి బియ్యంలో పసుపు కుంకుమ సమర్పించి దాని మీద కలశం చెంబు పెట్టుకోవాలి. కలశం చెంబుకి చక్కగా పసుపు బుదించాలి, గంధము కుంకుమతో అలంకరించాలి. ఎక్కడా పొడ లేకుండా చక్కగా పసుపు బుదించాలి. కలశం చెంబు కోసం రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, వెండి చెంబు కానీ తీసుకోవాలి. రాతిండి, స్టీల్ లాంటివి వాడకూడదు. మట్టి కుండైనా తీసుకోవచ్చు, అది కూడా ఇంకా శ్రేష్టము.
గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ విధంగానే అలంకరించుకోవాలి ఏమీ లేదండి, మన ఇష్టం కొద్దీ మనం ఎంతసేపు అలంకరణలో ఉంటామో, ఎంతసేపు అక్కడ కూర్చుంటామో అంతసేపు కూడా ఆ అమ్మవారి కోసం సేవ చేస్తున్న భావనలో అమ్మవారిని స్మరిస్తూ ఉంటాము. అంత ఎక్కువసేపు కూడా అమ్మవారి పూజలో ఉన్నట్లే. కలశం చెంబుకి తోరం కట్టాలి. మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ దారం పోగు తీసుకొని, అది కూడా తెల్ల దారాన్ని తీసుకోవాలి. చక్కగా పసుపు రాసి తమలపాకు కట్టాలి. ఈ తోరాన్ని చెంబుకు కట్టాలి. వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు. కాకపోతే కొంతమంది కలశం ఆనవాయితీ లేదు అని చెప్తారు. ఆనవాయితీ లేదు అనుకున్నప్పుడు కలశం ఒక్కటి పెట్టకుండా మిగతా పూజ అంతా యథావిధిగా చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. మీరు ఫోటో పెట్టుకొని కానీ విగ్రహం పెట్టుకొని కానీ పూజ చేసుకోవచ్చు. లేదా మీరు పూజా మందిరంలోనే ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి చీర పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కలశం చెంబు బియ్యంలో పెట్టి అందులో నీళ్లు పోయాలి, శుద్ధ జలం పోయాలి. అలాగే గంగాజలం కూడా పోయండి. అప్పుడు మిగతా జలం కూడా గంగాజలం అయిపోతాయి. అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము అన్నీ సమర్పించాలి. అలాగే వక్క, ఖర్జూరము, పచ్చకర్పూరము, అత్తరు, రాగి కాయిన్ కానీ ఇత్తడి కాయిన్ కానీ సమర్పించాలి. ఈ ఆచరణ అంతా కూడా ప్రతి ఒక్కరికి ఒకే విధంగా ఉండకపోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల వలన, వాళ్ళ యొక్క పద్ధతుల వలన కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరి యొక్క సంకల్పం ఒకటే, ఆ అమ్మవారు ఇంటికి వస్తారు ఆ రోజు, మనకి ఇంకా ధనధాన్యాలకు లోటు ఉండదు. ఆ అమ్మవారిని పూజించుకోవడం మనకి ముఖ్యము. చెప్పాను కదండి, లక్ష్మీదేవికి సువాసన భరితంగా ఉంటే ఎంతో ప్రీతికరము. అందుకే సెంటు లాంటివి వేస్తే అదంతా కూడా, అంటే ఆ ప్రాంగణం మొత్తం కూడా ఎంతో సువాసన భరితంగా మారుతుంది. కలశం చెంబులో మామిడాకులు పెట్టుకోవాలి. ఐదు కానీ మూడు కానీ అలా పెట్టుకోండి. కాడ లోపలికి వెళ్ళేటట్లుగా పెట్టుకోవాలి. మీకు పూజ చేయాలని సంకల్పం ఉన్నప్పుడు ఏదైనా సరే మర్చిపోయినా సరే, లేదా ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోయినా సరే అస్సలు బాధపడకండి. ఎందుకంటే ఆ అమ్మవారికి మనం తృప్తిగా మనకు చేతనైంది, మనకు వీలైంది చేయొచ్చు. మనం ఎంత తృప్తిగా చేశామనేది ముఖ్యము, ఎంత ఆడంబరంగా చేశామనేది ముఖ్యం కాదు. ఇదంతా కూడా మన తృప్తి కోసమే. అమ్మవారి తృప్తిగా చెందాలి అంటే మనం మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి నామస్మరణ చేసుకుంటే చాలు. చూస్తున్నారు కదా, కలశం చెంబుకు కూడా చక్కగా ఎక్కడ పొడలేకుండా పసుపు బుదించి కుంకుమ అలంకరించి కలశం చెంబులో పెట్టుకోవాలి. కుంకుమ అలంకరించే దగ్గర కొంతమంది అమ్మవారి ఫేస్ లాగా వేస్తుంటారు, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా అలంకరించుకొని చెంబులో పెట్టుకోవాలి. అలాగే కలశం కొబ్బరికాయ మీద జాకెట్ ముక్క పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం చేయాలని అడుగుతున్నారు. కానీ వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం అంటూ ఏమీ ఉండదండి. అంటే మార్నింగ్ టిఫిన్ చేయకుండా మనం ఏమీ తినకుండా పూజ అయితే మొదలు పెట్టుకుంటాము. పూజ పూర్తయిన తర్వాత చక్కగా భోజనం చేయొచ్చు. మనం వ్రతం చేసుకున్నప్పుడు సాయంకాలం సమయంలో పాలు పండ్లు కానీ టిఫిన్ కానీ తిని ఊరుకుంటాము, అంటే భోజనం చేయము. అలాగే ఉండాలి వరలక్ష్మి వ్రతం రోజు కూడా. మధ్యాహ్నం భోజనం చేస్తాం కాబట్టి సాయంకాలం పాలు పండ్లు తీసుకొని కానీ లేదా ఏదైనా టిఫిన్ చేసి కానీ ఉండొచ్చు. కొంతమంది ఆరోగ్య దృష్ట్యా అంటే వరలక్ష్మి వ్రతం చాలా సమయం పడుతుంది, మధ్యాహ్నం మూడు కూడా అవుతుంది. సో అప్పటిదాకా ఏమీ తినకుండా ఉండలేము, ఆరోగ్యం బాగాలేదు అనుకున్న వాళ్ళు ఉదయం ఏదైనా పాలు పండ్లు కానీ లేదా లైట్గా టిఫిన్ చేయండి. అలా టిఫిన్ చేయాలి అనుకున్న వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత తలస్నానం చేసి పూజ స్టార్ట్ చేసుకోండి. పాలు పండ్లు అయితే మీరు పూజ చేసుకునే ముందైనా తినచ్చు, బట్ టిఫిన్ చేయాలనుకుంటే మాత్రం టిఫిన్ చేసిన తర్వాత తలస్నానం మొదలుపెట్టి పూజ మొదలుపెట్టుకోండి.
లేదా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ మధ్యలో టిఫిన్ చేస్తే మాత్రం కనీసం కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ మార్చుకున్న తర్వాత పూజ చేయండి. కలశం చెంబు మీద జాకెట్ ముక్క కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకొని పెట్టిన తర్వాత వస్త్రము సమర్పించాలి. కలశం పెట్టుకోవడం అంటే ఆ అమ్మవారిని ఆవాహనం చేసుకోవడము. ఆ అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుంటారు అని అర్థము. మనం ఇంకా పూజ చేసుకుంటూ ఉంటాము. చక్కగా కలశానికి ఆభరణాలు వేయండి. అలాగే గాజులు పువ్వులు సమర్పించండి. కొంతమంది ఇలా ఏర్పాటు చేసుకున్న కలశానికి అంటే ఈ జాకెట్ ముక్కకే అమ్మవారి రూపు కడతారు, ఫేస్ కడతారు. అలా కట్టుకున్న చాలా అందంగా ఉంటుంది. అలాగే దీనికే జాకెట్ జాకెట్ ముక్కతో కానీ చీరతో కానీ అలంకరిస్తారు. అలా కూడా చాలా బాగుంటుంది. మన ఇష్టం వచ్చినట్లుగా మనకి నచ్చినట్లుగా అలంకరించుకోవచ్చు. అమ్మవారిని పూజించడం ఒకటే ప్రతి ఒక్కరి తపన. అలాగే వరలక్ష్మి వ్రతంలో ఖచ్చితంగా పీఠం మీద ఏనుగులు పెట్టుకోవాలి. మీ దగ్గర ఎటువంటి ఏనుగులు ఉన్నా అంటే ఇత్తడివి ఉన్నా, రాగి ఉన్నా, ఏ ఉన్నా పెట్టుకోవచ్చు. వెండి, బంగారం అలా ఏదున్నా పెట్టుకోవచ్చు. స్టీలు, రాతిండివి లాంటివి వాడకూడదు. ఏ పూజలో అయినా వాడకూడదు. ఒకవేళ మన దగ్గర ఏనుగులు లేకపోతే చక్కగా ఒక రెండు పసుపు కొమ్ములు తీసుకొని దానికి పసుపు బుదించి కుంకుమ అలంకరించి పెట్టుకోండి. మనం ఏనుగులు ఎలా అయితే పెడతామో అలా పసుపు కొమ్ములు పెట్టాలి. అలాగే అమ్మవారి దగ్గర చీర పెట్టుకోవాలి. మేము మొదటి నుండి వరలక్ష్మి వ్రతం ఏ విధంగా ఆచరిస్తామో ఆ విధంగా చూపిస్తున్నాను. చెప్పాను కదండి, కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఆచార వ్యవహారాల వలన కొంచెం కొంచెం పద్ధతులు మారచ్చు. ఏదైనా సరే అమ్మవారిని పూజించడం ముఖ్యము. అమ్మవారి దగ్గర చీర, జాకెట్ ముక్క, ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇంట్లో ఆడపిల్లల బట్టలు కూడా అన్నీ కలిపి పెట్టుకోవాలి. గౌరీ గణపతిని చేసుకోవాలి. గౌరీ గణపతి ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. గౌరమ్మని చేస్తాం కదా, అలా ఎవరి ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. మాకైతే జంట గౌరమ్మ ఉందన్నమాట. గౌరీ గణపతిని చేస్తాము, ఆ విధంగా చేస్తున్నాను. ఇంట్లో ఒకవేళ అత్తగారు, తోటికోడలు అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంగా ఉన్నట్లయితే అందరి బట్టలు కలిపి పెట్టుకోవచ్చు. ఒకే వ్రతంలో అందరూ కలిసి వ్రతం చేసుకోవచ్చు. ఆడపడుచు ఉంటే ఆడపడుచు బట్టలు కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత పూజ అయిన తర్వాత తనకి బొట్టు పెట్టి ఇవ్వచ్చు. గణపతిని చేసుకొని వస్త్రమాల సమర్పించాలి. ప్రెగ్నెంట్ లేడీస్ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అంటే ఐదో నెల పూర్తయ్యే వరకు చేసుకోవచ్చు. కాకపోతే ఆరోగ్యరీత్యా, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అంటే చాలా చిన్న పని కాదండి. మనం తెల్లవారుజాము నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం మూడు కూడా అవుతుంది, నాలుగు కూడా అవుతుంది. సో అంతసేపు వాళ్ళు కష్టపడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరైనా చేస్తుంటే అంటే వాళ్ళ తోటికోడళ్ళు, ఆడపడుచులు, లేదంటే ఇంటి పక్కన వాళ్ళైనా సరే వరలక్ష్మి వ్రతం చేస్తుంటే వెళ్ళి సహాయం చేయండి. చక్కగా మీకు కూడా పుణ్యం వస్తుంది. చూస్తున్నారు కదా, గౌరీ గణపతిని చేసుకుని వస్త్రమాల సమర్పించి, ఆభరణాలు సమర్పించి, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము పూజ చేసుకోవాలి. గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదా ఓం గం గణేశాయ నమః అని చదువుకుంటూ సమర్పించండి. తర్వాత దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు, పుష్పము సమర్పించాలి. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఆ అమ్మవారు ఆ ఇంటి ఆడపడుచులో కనిపించాలండి. ప్రతిరోజు కూడా నిండుగా తయారయ్యి ఎవరు వచ్చినా సరే నిండుగా కనిపించాలి, ఆ అమ్మవారే కనిపించాలి. అలాగే శ్రావణ మాసంలో ఎవరు ఇంటికి వచ్చినా సరే ఖచ్చితంగా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించండి. ఆ అమ్మవారు ఇంటికి వచ్చినట్లుగా భావించండి. ఏ మాసంలో అయినా అలా చేస్తే మంచిది. కాకపోతే అన్ని మాసాల్లో చేయలేకపోయినా సరే శ్రావణ మాసంలో మాత్రం తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి.
దీపారాధన చేసి ఆచమనీయం చేసుకొని ధూపం చూపించాలి. శ్రావణ మాసంలో తాంబూలాలు ఇస్తే మంచిదండి. అందుకే ఒకవేళ మన ఇంటికి ఎవరు రావట్లేదన్నా, లేదంటే మనం ఇంకా ఇవ్వాలి, మన ఇంటికి వచ్చే వాళ్ళకే కాకుండా ఇంకా కొంతమంది ముత్తైదులకి ఇవ్వాలి అనుకుంటే మీరు శుక్రవారాల్లో కానీ మంగళవారాల్లో కానీ గుడికి వెళ్ళి అక్కడ ఇవ్వచ్చు. శ్రావణ మాసంలో నోముకునే వాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉంటారు. ఇంతమందికి వాయనం ఇవ్వాలి అంటే ఇంటికి ప్రతి ఒక్కరూ రారు కదా, గుడికి వెళ్ళి కూర్చుంటారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటారు. గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత గౌరమ్మకి పూజ చేసుకోవాలి. గౌరమ్మకు కూడా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము అన్నీ సమర్పిస్తూ పూజ చేసుకోవాలి. మన ఛానల్లో గౌరమ్మకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, గౌరమ్మకి పూజ చేసేటప్పుడు ఏం చదువుకుంటూ పూజ చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఒక వీడియో ఉందండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. కలశం ఆచారం లేని వారు అమ్మవారికి శారీ అలంకరించవచ్చా అని చాలామంది అడిగారండి. మనం శారీ అలంకరించేది కలశానికి కాదు, అంటే కొంతమంది కలశానికి అలంకరించాలి అనుకుంటే కలశానికి డైరెక్ట్గా అలంకరిస్తారు. లేదు కలశానికి కాకుండా పక్కన అమ్మవారిలాగా అలంకరించుకోవాలి, కలశం సపరేట్గా ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే అలా ఏర్పాటు చేసుకుంటే మాత్రం కలశం ఏర్పాటు చేసుకోకపోయినా సరే అమ్మవారిని చక్కగా అలంకరించుకోవచ్చు. ఎందుకంటే అక్కడ బిందెల్లో బియ్యం పోసి అలా అలంకరిస్తాము. ఇలా గౌరీ పూజ చేసుకున్న తర్వాత గౌరమ్మకి తాంబూలం సమర్పించాలి. జాకెట్ ముక్కలో రెండు తమలపాకులు పెట్టి పసుపు, కుంకుమ, వక్క, ఖర్జూరము, పూలు, పండ్లు, గాజులు అన్నీ పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే ముఖ్యంగా శ్రావణ మాసంలో అమ్మవారికి తాంబూలం సమర్పించేటప్పుడు, వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇచ్చేటప్పుడు నానబెట్టిన శనగలు కూడా పెట్టి తాంబూలం సమర్పించాలి. అలాగే అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవాలి. మనం ఏ విధంగా అంటే మన దగ్గర ఏమున్నా లేకపోయినా సరే ఒక చిన్న ప్లేట్లో అయినా సరే మనకి నచ్చినట్లుగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. నేనైతే అమ్మవారి పాదాలు ఇలా ఒక తామర పువ్వులో పెట్టి పూజ చేసుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నాను. అమ్మవారికి కలశానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కొత్త చీరనే కట్టుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. కొత్త చీర కట్టుకోవాలని నియమం అయితే లేదండి. మన దగ్గర ఉంటే కట్టుకోవచ్చు, లేదంటే ఉతికిన దుస్తులు ధరిస్తే చాలు. చిరిగిపోయినవి పాతవి కాకుండా కొంచెం ఉతికిన దుస్తులు ధరిస్తే చాలు. అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికైతే ఒక చీర తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కూడా చీర పెట్టుకోవడానికి కూడా స్తోమత లేదు అనుకుంటే రెండు జాకెట్ ముక్కలు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అసలు అంటే ఈ రోజుల్లో చీర వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మనం ఒక్క చీర తెచ్చుకొని పెట్టుకోవడానికైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఎవరికైనా పట్టు చీర పెట్టుకోవాలని నియమం అయితే లేదండి. మన దగ్గర ఏ ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు మన వీలుని బట్టి. అలాగే తోరాలు తయారు చేసుకోవాలి. మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ తోరాలు తయారు చేసుకోవాలి. తెల్లటి దారం తీసుకొని మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ పోసి చక్కగా పసుపు రాసి అన్ని సిద్ధం చేసుకొని ఆ తర్వాత తోరాలకి పుష్పం కట్టండి. పుష్పాలు కూడా ఒక పుష్పం కానీ మూడు పుష్పాలు కానీ ఐదు పుష్పాలు కానీ అలా కట్టచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు హడావిడి అయిపోతుంది, అప్పుడు అన్నీ చేసుకోలేము అనుకుంటే మీరు తోరాలు పోయటం మాత్రం ముందు రోజు చేసి పెట్టుకోవచ్చు. కానీ దారాలకి పసుపు రాసి పుష్పాలు కట్టడం మాత్రం ఆ రోజే చేసుకోవాలి, వ్రతం రోజే చేసుకోవాలి. అయితే ఉదయం నైవేద్యాలు చేసుకుంటూ అలా తయారు చేసుకోవచ్చు. వాళ్ళకి ఇచ్చే తాంబూలాలు కూడా అంతే అండి. ముందు రోజే అన్నీ ఏర్పాటు చేసుకుని రెడీగా సిద్ధం చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతంకి చాలా పని ఉంటుంది. ఆ రోజే అంతా చేసుకోవడం అంటే చాలా కష్టం. ముందు రోజు చేసుకునేవన్నీ ముందు రోజు చేసుకోండి.
అప్పుడే పూజ చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు మనం మహా నైవేద్యం చేస్తాం కాబట్టి కొంచెం ఆడవాళ్ళకి అవన్నీ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ముందు రోజు చేసే పనులు ముందు రోజు చేసుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతాన్ని పూర్వ సువాసనలు చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. వాళ్ళు చేయకూడదు, కాకపోతే హెల్ప్ చేయొచ్చండి. వాళ్ళైతే అందించవచ్చు, ఏదైనా మనకి నైవేద్యం చేసే దగ్గర హెల్ప్ చేయొచ్చు, అలాగే ఏదైనా కావాలంటే కూడా అందించవచ్చు, తప్పేమీ లేదు. కొంతమంది తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా పూర్వ సువాసనలు వస్తే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ అటువంటి ఇబ్బంది ఏం పెట్టుకోవద్దండి. వాళ్ళకు కూడా పండ్లు వాయనం ఇవ్వండి, పసుపు కుంకుమ లేకుండా, అలాగే పువ్వులు గాజులు లేకుండా మిగతావన్నీ ఇచ్చేసేయండి. వాళ్ళని కించపరిచేలాగా వాళ్ళు బాధపడేలాగా అస్సలు చేయకండి. అలా చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది. మీకు వీటన్నిటి గురించి డీటెయిల్గా తెలియాలి అంటే అంటే తాం తాంబూలం ఎలా ఇవ్వాలి, తోరణాలు ఎలా కట్టాలి, కలశం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఎలా ఇవ్వాలి, వీటన్నిటి గురించి కూడా మన వీడియోస్లో ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎటువంటి అవగాహన లేదు అనుకుంటే ఒకసారి చెక్ చేయండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. తోరగ్రంథి పూజ చేసుకోవాలండి. ఒక తమలపాకులో మనం తయారు చేసుకున్న తోరాలన్నీ పెట్టుకుని తోరగ్రంథి పూజ చేయాలి. తోరగ్రంథి శ్లో శ్లోకం ఉంటుంది, అది చదువుకుంటూ పసుపు కుంకుమ అక్షింతలు గంధము అవి చదివి సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ చక్కగా అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలి. అలాగే పుష్పాలతో, కాయిన్స్తో, అలా చిట్టి గాజులతో మనకి నచ్చినట్లుగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇంకా మన ఓపిక అండి, అమ్మవారి దగ్గర కూర్చొని ఎంత వీలైతే అంత చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు అనమాట. అమ్మవారి అష్టోత్తర శతనామావళి, మణిదీప వర్ణన, శ్రీ సూక్తము, అష్టలక్ష్మి స్తోత్రము, లలిత సహస్రనామాలు అన్నీ చదువుకోండి. మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులన్నీ సమర్పిస్తూ పూజ చేసుకోండి. ఒకవేళ మన దగ్గర ఏమీ లేవు అనుకుంటే కుంకుమ పూజ చేసుకోండి, పువ్వులతో పూజ చేసుకోండి, అక్షింతలతో పూజ చేసుకోండి. లేదా మీరు సమర్పిస్తున్నట్లుగా మనసులో భావిస్తూ అమ్మవారికి శ్లోకాలు చదువుకోండి. ఖచ్చితంగా మీ యొక్క తపన అమ్మవారికి చేరుతుంది. అమ్మవారికి సంబంధించినవి చదువుకున్న తర్వాత స్వామివారికి సంబంధించినవి కూడా చదువుకోవాలి. అంటే గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదువుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారిని పూజించిన రోజు తప్పకుండా స్వామివారిని స్మరించుకోవాలి. అప్పుడే అమ్మవారు తృప్తి చెంది మనకి సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఒకవేళ ఇవేమీ చదవలేము అనుకుంటే చక్కగా టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వింటూ మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కూడా వీలు పడదు అనుకుంటే ఓం లక్ష్మీదేవి అయిన మహా అని చదువుకుంటూ పూజ చేసుకోండి. గోవిందా గోవిందా అంటూ పూజ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, పూజకి ఆడంబరాలు ముఖ్యం కాదు, శ్రద్ధ మాత్రమే ముఖ్యము. ఎవరు ఏ విధంగా చేసినా సరే మీరు మాత్రం మీకు నచ్చిన పద్ధతిలో చేసుకోండి. మేము చూపించేది మీకు అవగాహన కోసం మాత్రమే. నేను చూపించే పద్ధతిలో మీకు ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగానే పూజ చేసుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతం కోసం రూపు కూడా తెచ్చుకుంటాం కదా, అలా రూపు తెచ్చుకుంటే మనం తోరాలు పెట్టాం కదా, అలాగే ఒక తమలపాకులో రూపు పెట్టి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారి పూజలో ఉంచుకోండి. అన్నీ చదువుకున్న తర్వాత లేదా వింటూ పూజ చేసుకున్న తర్వాత కొన్ని అక్షింతలు చేతిలో తీసుకొని వరలక్ష్మి వ్రతకథ చదువుకోవాలి. అది కూడా అంతే అండి, చదవడం వస్తే చదువుకుంటూ కూర్చోండి అక్షింతలు పట్టుకొని. ఒకవేళ చదవడం రాదు అనుకుంటే టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని అక్షింతలు పట్టుకొని అమ్మవారి ముందు అలా కూర్చోండి. కథ పూర్తయ్యాక మన చేతిలోని అక్షింతలు కొన్ని అమ్మవారికి సమర్పించి కొన్ని మన తల మీద వేసుకోవాలి. అలాగే పూజించిన తోరాలు కూడా ఒకటి తీసుకొని మన చేతికి కట్టుకోవాలి.
అయితే పెళ్ళైన ఆడవాళ్ళు తోరాల్ని ఎడమ చేతికి కట్టుకోవాలి. కానీ వరలక్ష్మి వ్రతంలో మాత్రం ఎవరైనా సరే కుడి చేతికే కట్టుకోవాలి. మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నట్లయితే చక్కగా పక్కన కూర్చోబెట్టుకొని పూజ అంతా కూడా చేయించండి, మనతో పాటు చేపించండి. అలాగే వాళ్ళకు కూడా తోరం కట్టండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు పంచగవ్య దీపారాధన చేస్తే కూడా చాలా మంచిది. అలాగే మీకు నచ్చినట్లుగా ప్రత్యేక దీపారాధన చేసుకోవచ్చు. అంటే తమలపాకుల దీపారాధన కానీ, పంచగవ్య దీపారాధన, క్షీర దీపారాధన, జల దీపారాధన, అలా మనకు నచ్చినట్లుగా దీపారాధన చేసుకోవచ్చు. అమ్మవారికి ధూపం చూపించి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా మాకైతే మహానైవేద్యం ఆచారం ఉందండి. సో మహానైవేద్యం ఆచారం ఉంది కాబట్టి మహానైవేద్యం సమర్పిస్తున్నాను. మీ ఆచార వ్యవహారాలను బట్టి మీరు ఏదైతే నైవేద్యంగా సమర్పిస్తారో అవి సమర్పించండి. అంటే కొంతమంది గారెలు, పరవన్నం, పూర్ణాలు, పులిహోర అలా మనకు నచ్చినట్లుగా తయారు చేసి పెడుతూ ఉంటారు. మేమైతే మహానైవేద్యం అంటే అన్నం కూరలతో సహా పెట్టాలన్నమాట. సో అలా సమర్పిస్తున్నాను. మీ ఆచారాన్ని బట్టి మీరు పాటించుకోండి. అయితే ఈసారి వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీని చేసుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. కానీ ఈసారి మూడవ శుక్రవారం రోజున పౌర్ణమి కూడా కలిసి వచ్చిందనమాట. సో అట్లా పౌర్ణమితో కలిసి వచ్చినప్పుడు ఆ రోజున చేసుకుంటే చాలా మంచిది. కానీ ఒకవేళ ఆ రోజు వీలు పడదు అనుకుంటే మాత్రం శ్రావణ మాసంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ శుక్రవారంలో చేసుకోవచ్చు. ఈసారి అయితే చక్కగా ఐదు శుక్రవారాలు వచ్చాయి. సో ఎప్పుడైనా సరే అంటే జూలై ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి ఎప్పుడైనా సరే మీ వీలుని బట్టి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళ ఇంట్లో పరిస్థితులను బట్టి కానీ లేదా ఆరోగ్య దృష్ట్యా కొంతమందికి చంటి పిల్లలు ఉంటారు, కానీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనిపిస్తుంది. అలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు మీరు పీఠము ఇవన్నీ ఏర్పాటు చేసుకోలేకపోయినా పర్వాలేదు, చక్కగా పూజా మందిరంలోనే రెండు జాకెట్ ముక్కలు పెట్టుకొని అమ్మవారికి తాంబూలం సమర్పించి పరమన్నము పులిహోర సమర్పించి పూజ చేసుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ముఖ్యంగా గుగ్గిళ్ళు సమర్పిస్తాము. నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత కర్పూర నీరాజనం సమర్పించాలి. ఎంత తొందరగా పూజ చేసుకోవాలని చూసినా సరే మనం మహానైవేద్యం చేస్తాము, ఇలా పూజ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా పన్నెండు ఒంటి గంట అలా అవుతుంది. మీరు ఒకవేళ ఎవరికైనా తాంబూలం ఇచ్చిన తర్వాతే మేము భోజనం చేస్తాము అనుకుంటే అప్పుడు కూడా పిలిచి తాంబూలం ఇవ్వచ్చు. లేదా అప్పుడు భోజనం చేసేసి సాయంకాలం సమయంలో ముగ్గురు ముత్తైదులకు కానీ ఒక్కరికైనా సరే ఒక్కరికైనా సరే ముగ్గురికైనా సరే ఐదుగురికైనా మన స్తోమతను బట్టి తాంబూలం ఇవ్వచ్చు. తాంబూలం మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలి ఒక్కరికైనా సరే. అలాగే తాంబూలంతో పాటు మనం తోరాలు తయారు చేసాం కదా అమ్మవారి దగ్గర, అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కరికి కట్టండి. ఒకటైతే అమ్మవారి దగ్గర ఉంచండి, మిగతావన్నీ కట్టండి. అలాగే మేమైతే ఆ రోజు సాయంకాలం అమ్మవారి దగ్గర పెట్టుకున్న చీర కూడా మేము కట్టుకుంటాము. రూపు ఉంటుంది కదా, రూపు పెట్టుకుంటే రూపును కూడా సాయంకాలం పుస్తెలకి కట్టుకుంటామన్నమాట. ఎందుకంటే ఆ రోజు కట్టుకుంటే ఇంకా తప్పు ఉండదన్నమాట. ఆ చీర ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఆ రోజు మనం ఆ చీర కట్టుకోలేదు అనుకుంటే తర్వాత మంచి రోజు చూసి కట్టుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోకూడదు. అమ్మవారి దగ్గర పెట్టుకుంది కాబట్టి ఆడవారికి అడ్డంకులు వచ్చిన సమయంలో కానీ లేదా మంచి రోజులు కాదు అనుకున్నప్పుడు కట్టుకోకూడదు. అలా చూసుకొని కట్టుకోగలము అనుకుంటే ఆ రోజు అక్కడ ఉంచొచ్చు. మరుసటి రోజు శనివారం రోజు పీఠం కదిపేటప్పుడు తీయచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు.
మళ్ళీ చెప్తున్నానండి, అమ్మవారి పూజకు కావాల్సింది ఆడంబరాలు కాదు, భక్తి మాత్రమే, శ్రద్ధ మాత్రమే. ఇవన్నీ కూడా మన తృప్తి కోసం చేస్తున్నాము. అలాగే అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి అమ్మవారి తృప్తి కోసం చేస్తున్నాము. కలశం లేకుండా అమ్మవారి పూజ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.